సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాద్భివృద్ధం సత్వమిచ్యుత. భావం: ఎప్పుడు ఈ శరీరం నందు శ్రోత్రాది ఇంద్రియముల ద్వారములన్నింటి యందును ప్రకాశరూపమగు బుద్ధి వృత్తి రూపమగు జ్ఞానము కలుగుచున్నదో అప్పుడు సత్వగుణము బాగా వృద్ధి నొంది ఉన్నదని తెలుసుకొనవలెను. వ్యాఖ్య: ఒక్క గుణము అధికముగా నున్నప్పుడు జీవుడు వనర్చు కర్మములను దానికి అనుగుణముగా ఉండును. అతడు భుజించు ఆహారము, మాట్లాడు పద్ధతి, నడక సమస్తము ఆ గుణములను అనుసరించి ఉండును. అనగా సత్వగుణము అభివృద్ధి నొంది ఉన్నప్పుడు జీవుని యొక్క సమస్త చర్యలు సాత్వికముగా, ప్రకాశయుతముగా, జ్ఞానవంతముగా, ఒక ఫలము బాగుగా పండి ఉన్నప్పుడు దానిని ఎక్కడ కొరికి చూచినను తీపిగానే ఉండును కదా. సత్వగుణమును మాట్లాడినప్పుడు ప్రశాంతంగా మాట్లాడును, భుజించినప్పుడు సాత్విక గుణమునే భుజించును, చదువునప్పుడు ఉత్తమ గ్రంథములనే చదువును, ఆలోచించినప్పుడు చక్కని భావములనే ఆలోచించును. ఈ సత్యమే శ్లోకమునందని వెల్లడించబడుతుంది. ఈ ప్రకారం ప్రశాంతత, జ్ఞాన ప్రకాశము సమస్త ఇంద్రియముల నుండి ఎవడు వెళ్ళి విరియునో అప్పుడు ఆ వ్యక్తి యందు సత్వగుణం అధికముగా నున్నదని వెంటనే గ్రహించవచ్చును. దీనిని బట్టి ఒక సాధన యందు అభివృద్ధి నుండి లేనిది స్పష్టముగా తెలుసుకొనుటకు అవకాశం ఏర్పడుతుంది. వానిని ఆచరణ చూచిన చాలును, వాని ఇంద్రియ ప్రవర్తలు చూచిన చాలు. ఆ భగవానుడు శ్లోకమునందు రాబో రెండు శ్లోకముల యందు జీవుని చరిత్ర అంతస్తు కనిపెట్టుచు చక్కని కొలత వస్తువులను ప్రసాదించినాడు. వారి ఆచరణయే కొలత సాధనం. కాబట్టి ప్రతివారు తమ తమ దైవిక ఆచరణను పరీక్షించుకును. తమ అందే గుణము ప్రవృద్ధమై ఉన్నదనియు బాగుగా కనిపెట్టి సాధన అతిశయముచే తపస్సు నుండి రజస్సునకు, రజస్సు నుండి సత్వమునకు, సత్వము నుండి విశుద్ధి సత్వమునకు లేక గుణాతీత స్థితికి మార్పుకై ప్రయత్నించవలెను. సత్వగుణము వ్యోష్టగుణము దృష్టాంతముగా చెప్పవచ్చును.